నమస్కారం అండి, మీరు అందరూ వచ్చినందుకు చాలా thanks. మహిళా మిత్ర గురించి చెప్పాం కదండి ఆల్రెడీ. మన గ్రామంలో 5గురు 7గురు స్త్రీలు ఉంటారు. ఆ 5గురిని కలిపి మహిళా మిత్ర అని ఒక గ్రూప్ క్రియేట్ చేసామండి. మనలో ఏ సమస్యలు ఉన్నా సరే మీరు వాళ్ళకి చెప్పొచ్చు. అంటే గ్రామంలో సాధారణంగా ఏముంటాయండి? మన గ్రామాల్లో ఎక్కువ ఏముంటాయండి? బాల్య వివాహాలు ఉంటాయి, ఇంకా గృహ హింసలు ఉంటాయి, తాగేసి వచ్చి హస్బెండ్స్ కొట్టినవి ఉంటాయి, చాలా ఉంటాయి కదండి. వాటన్నిటి గురించి మనం అవగాహన పెంచుకోవాలండి. అలాగే ఈ మధ్య చూస్తే ఇప్పుడు మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే చిన్నపిల్లల బాధ్యత. చిన్నపిల్లల బాధ్యత మనందరి బాధ్యత అండి. ఈ మధ్య అత్యాచారాలు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి కదా. ఒక చిన్న పిల్లని అతి దారుణంగా అసలు ఏ భయము లేకుండా ఒక వ్యక్తి అత్యాచారం చేసి చంపేశాడు. దీనికి కారణం ఎవరండి? దీనికి బాధ్యులు ఎవరు అంటే ఆ వ్యక్తి చచ్చిపోయాడు మళ్ళీ తర్వాత. కానీ ఇవి జరుగుతూనే ఉంటున్నాయి. దీనికి కారణం ఏంటి? ఇవన్నీ ఎప్పుడు అవుతాయి అంటే ఎవరి దగ్గర కూడా లేదు. అలా చేసిన తర్వాత అందరూ అంటున్నారు వాళ్ళకి ఏం చేయండి, వాళ్ళని చంపేయండి, వెంటనే కఠిన కారాశిక్ష చేసేయండి అంటున్నారు. కానీ ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే ఎవరైనా చెప్పండి. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి చెప్పండి. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మనం పిల్లల పట్ల బాధ్యత తీసుకోవాలండి. ప్రతి తల్లి కూడా వాళ్ళ పిల్లల్ని బాగా చూసుకోవాలండి. అంత మాత్రమే కాదు, చాలా మంది అమ్మాయిలకే చెప్తున్నారు జాగ్రత్తలు, అబ్బాయిలు అసలు పట్టించుకోవట్లేదు. అసలు వాళ్ళ కొడుకు ఎప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత అన్నం పెట్టడం అదే ప్రతి తల్లి తెలుసుకుంటుంది అంతే తప్ప నా కొడుకు ఏం చేస్తున్నాడు, ఫోన్ లో ఎలాంటివి చూస్తున్నాడు, ఎలాంటివి చేస్తున్నాడు, తన ప్రవర్తన అసలు ఎలా ఉంటుంది, బయట వాళ్ళతో ఎలా ఉంటుంది, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళతో ఎలా ఉంటుంది, అసలు ఏం మాట్లాడుతున్నాడు, ఏంటి తన ప్రవర్తన ఏంటి అనేది గమనించట్లేదు. మా బాబు వచ్చాడు అంతే, మధ్యాహ్నం అన్నం పెట్టాలి, మా బాబు వచ్చాడు నైట్ అన్నం పెట్టాలి అంతే తప్ప మన అసలు నా పిల్లోడు ఏం చేస్తున్నాడు కదండి. ఆ తల్లి సరిగ్గా పెంచుంటే ఆ చిన్నారి అలా బలవుదునండి, బలవ్వకపోదును. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ఇదిగోండి ఇక్కడ మేము రాసాం చూడండి, బాలలపై లైంగిక దాడుల నియంత్రణ చట్టం 2012లో వచ్చిందండి. ఇది అంటే 2012లో వచ్చింది. బాలల మీద బాలికల మీద ఎవ్వరు కూడా ఎలాంటి లైంగిక దాడులు చేయకూడదని 2012లో వచ్చింది. ఇప్పుడు ఎంతండి సంవత్సరం? 2021. అయినా సరే ఇంకా జరుగుతూనే ఉంటున్నాయి. దీనికి కారణం ఎవరండి? ఎప్పటికప్పుడు జరుగుతుంది, శిక్ష పడుతుంది, మనం న్యూస్ లో చూస్తున్నాం, చప్పట్లు కొట్టుకుంటున్నాం అంతే తప్ప ఇది జరగకుండా ఉండాలి అని అంటే మనందరం కూడా పిల్లల్ని బాగా పెంచాలి, వాళ్ళ పట్ల శ్రద్ధ తీసుకోవాలి, మన పిల్లల వాళ్ళ కదలికలు మనం గమనించాలి, వాళ్ళ స్నేహితులు ఎవరు, వాళ్ళ టీవీలో ఏం చేస్తున్నారు, ఫోన్లో ఏం చేస్తున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఇవన్నీ మనం గమనించాలండి. అదే విధంగా బాలికల్ని వాళ్ళని ఎక్కడికి కూడా ఎవరిని కూడా నమ్మకూడదు. వాళ్ళకి చెప్పాలి, తెలియని వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని తీసుకెళ్తుంటే మీరు వెళ్ళకూడదు. ఎవరైనా ఎక్కడైనా మంచిగా కాకుండా ఎక్కడైనా చెడ్డగా గనక అలా స్పర్శతో చేస్తుంటే, టచ్ చేస్తుంటే పారిపోయి రావాలి చెప్పాలండి వాళ్ళకి. అలా చెప్పి మనం వాళ్ళని పెంచాలి. అంతా అయిపోయిన తర్వాత మనం ఎంత ఏడ్చినా సరే మన పిల్లలు మనకి రారు. కాబట్టి ఆ విధంగా చేయాలండి. ఇంకా మన ఏరియాలో ఇంకా గృహహింస అండి. చాలా మంది భర్తలు స్త్రీలని తాగేసి వచ్చి కొట్టేసి అలా చేస్తున్నారండి. అదంతా తప్పండి. ఒక వ్యక్తి మీద ఇంకో వ్యక్తి చేయి చేసుకునే అధికారం ఎవరిచ్చారండి? ఇవ్వలేదు. కాబట్టి మీ ఏరియాలో ఎవరైనా సరే అలా తాగేసి వచ్చి అలా కొడితే గనక తప్పకుండా వాళ్ళు ఏం చేయాలంటే మాకు చెప్పాలండి. సచివాలయంలో మేము అందుబాటులోనే ఉంటాం. చాలా మంది అనుకుంటారు పోలీస్ స్టేషన్కి వెళ్తే పరువు పోతుంది, మేము ఎప్పుడు అసలు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కలేదు కదండి. మీరు మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేపిస్తున్నారు ఎందుకు? చదువు కోసం. అక్కడ బాగా చదువుకున్న వాళ్ళని చేపిస్తున్నారు. అలాంటప్పుడు మీరు కూడా ఏం చేయాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అనేది అది తప్పు కాదండి. వాళ్ళకి ఏంటంటే కౌన్సిలింగ్ ఇస్తారు. వాళ్ళ మార్పు తేవడానికి కొంతమందిని గవర్నమెంట్ వాళ్ళని చేసిందండి. కాబట్టి మనం ఆ విధంగా చేయాలండి. అలాగే ఇక్కడ చూడండి, వరకట్న నిర్మూలన చట్టం వచ్చింది 1961. అంటే వరకట్నం తీసుకోమని, అదనపు కట్నం తీసుకురమ్మని ఎవరైనా కనుక అలా అంటే కనుక అది కూడా నేరం అండి. ఇక్కడ క్లియర్ గా రాసిందండి, వరకట్న నిర్మూలన చట్టం. వరకట్నం తీసుకోవడం కూడా తప్పండి. అలా ఎవరు వేధించినా సరే మీరు వచ్చి మీ బాధను చెప్పుకోవాలండి. అంతే తప్ప సూసైడ్ చేసుకోవడము లేకపోతే జీవితాన్ని అర్ధంతరంగా ముగించుకోవడము అది కరెక్ట్ కాదండి. అదండి. తర్వాత గృహహింస, మిమ్మల్ని ఎవరు హింసించినా అది అబ్బాయిలైనా ఎవరైనా సరే మీరు చెప్పాలండి. ఇంకొకటండి, మన విలేజెస్ లో ఎక్కువ జరుగుతుంది బాల్య వివాహం అండి. పిల్లలకి చిన్నప్పుడే పెళ్లి చేసేస్తున్నారండి. అలా చేయకూడదండి. 18 సంవత్సరాలు నిండాలి పిల్లకి, బాలుడికి 21 సంవత్సరాలు నిండాలండి. అలా గనక చేయకుండా అలా చేస్తే గనక వాళ్ళకి జైలు శిక్ష పడుతుందండి. ఎన్ని సంవత్సరాలు పడుతుందండి? 2 సంవత్సరాలు పడుతుందండి. జరిమానా 1,00,000 రూపాయలు. ఎందుకంటే చిన్నపిల్లలకి చిన్నతనంలో పెళ్లి చేయడం వల్ల వాళ్ళకి తర్వాత గర్భం రావడం అవన్నీ కూడా వాళ్ళకి చాలా అయ్యి వాళ్ళు త్వరగా చనిపోతారనమాట. ఈ మధ్య నాకు తెలిసిన ఒక అమ్మాయి అలాగనే 18 సంవత్సరాలు నిండకుండా పెళ్లి చేసుకుని అలానే చనిపోయిందండి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండి. దయచేసి ఇవన్నీ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలండి. ఇదివరకు ఎప్పుడో ఉన్న మూఢనమ్మకాలు అవన్నీ కూడా ఇప్పటికే జరుగుతున్నాయి. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలండి. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ రోజు ప్రతిజ్ఞ చేయాలండి. ఏమనంటే నా పిల్లల్ని నేను వాళ్ళకి వండి పెట్టడం, బట్టలు తీసుకురావడం, లేకపోతే అన్ని చేయడం కాదు, వాళ్ళు నేను సరైన పద్ధతిలో పెంచుతాను. మగవాళ్ళకి నేను అన్ని క్రమశిక్షణగా ఉంటాను, ఆడపిల్లలకి తగిన జాగ్రత్తలు చెప్తాను. నా పిల్లోడు ఏం చేస్తున్నాడు, ఎవరితో స్నేహం చేస్తున్నాడు, ఎలా ఉంటున్నాడు, టీవీలో ఏం చేస్తున్నాడు, సెల్ ఫోన్ లో ఏం చేస్తున్నాడు, లేట్ నైట్ అయితే ఎక్కడికి వెళ్ళొస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, చదువుతున్నాడా, లేకపోతే దేని మీద ఇంట్రెస్ట్ ఉంది అని గుర్తు పెట్టుకుని మన పిల్లల భవిష్యత్తుని మనం చేయాలండి. అలా చేస్తే అప్పుడు ఇలాంటివన్నీ కూడా ప్రతి మగ పిల్లల్ని ప్రతి స్త్రీ చక్కగా పెంచితే అప్పుడు ఇలాంటివి జరగకుండా ఉంటాయండి. ఒక అతను అంటాడు అనమాట, ఏమంటాడంటే నాలాంటి తల్లి ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉంటే ఈ ప్రపంచంలో పోలీస్ స్టేషన్లు కానీ ఇంకా ఈ ప్రపంచంలో న్యాయ వ్యవస్థలు కానీ ఉండవు అంటాడండి. అంటే వాళ్ళ తల్లి అంత బాగా పెంచిందండి, అంత క్రమశిక్షణగా పెంచిందండి. అంటే అంత మంచి విషయాలు నేర్పించింది. స్త్రీని గౌరవించాలి, స్త్రీతో బాగా మాట్లాడాలి, ప్రతి ఒక్కరిని కూడా తల్లిలా చూడాలి, చెల్లిలా చూడాలి, పెళ్లి కాకముందు ఎలాంటి స్త్రీని ఏడిపించకూడదు, ఎలాంటిది చేయకూడదు అని వాళ్ళ అమ్మ అంత బాగా నేర్పించిందండి. అందుకని అతను ఒక ఆయన అన్నాడు అనమాట, ఒక ఇవాంజలిస్టు ఆయన అన్నాడు అనమాట, డిఎల్ మూడీ అని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్. కానీ మొన్న హైదరాబాద్ లో చనిపోయారు. కానీ ఆ తల్లి అలా పెంచలేదండి. అందుకని ఏమైందండి, ఒక్కొక్కసారి పరిస్థితులను బట్టి కూడా నేర్చుకుంటారు. అప్పుడు కూడా మనం వాళ్ళని క్రమశిక్షణలో పెట్టాలండి. మీరు ఆ విధంగా చేస్తారని ఆశిస్తున్నామండి. Thank you.